నమస్కారం. dr Jagadeesh Aarogyam health ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో ముఖ్యమైన విషయం stroke గురించి తెలుసుకుందాం. అసలు stroke అంటే ఏంటి? stroke అంటే మన మెదడు ఉంటుంది కదండి, మన మెదడుకి రక్తం సరఫరా ఆగిపోతే, ఒక ప్రత్యేక భాగానికి, మొత్తానికి కాదు, ప్రత్యేక భాగానికి రక్తం సరఫరా ఆగిపోతే కలిగే దుష్పరిణామాలనే stroke అంటాం. ఇది రెండు రకాలుగా సంభవించవచ్చు. ఒకటి, రక్తనాళం గడ్డ కట్టడం లేదా రక్తనాళం పగలడం. సాధారణంగా ఈ రెండు విషయాల వల్ల stroke వస్తుంది. రక్తనాళం పగిలిన వల్ల 15% మందికి stroke వస్తే, రక్తం గడ్డ కట్టడం అనేది 85% మంది stroke రావడానికి కారణం. అయితే ఈ stroke వచ్చిన దాన్ని బట్టి మెదడులో ఎక్కడ వచ్చింది అనే దాన్ని బట్టి లక్షణాలు వస్తాయి. సాధారణ లక్షణాలు ఏంటంటే కాలు చేయపడడం, మరికొందరిలో చూపు పోవడం, మరికొందరిలో మాట పడిపోవడం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యమైన లక్షణం ఏంటంటే దాదాపు ప్రతి ఒక్కరిలో కూడా మూతి పక్కకి వెళ్తుంది. ఈ లక్షణాలు ఉంటే stroke లేదా పక్షవాతం అని మనం అంటాం కదా. అయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే రెండు. ఒకటి, స్ట్రోక్ని తొందరగా గుర్తించడం వల్ల జరిగే ఉపయోగం ఏమిటి? రెండు, stroke రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఈ రెండు విషయాల కోసం ఈరోజు చూద్దాం. మొదటిగా, అసలు స్ట్రోక్ని తొందరగా ఎందుకు గుర్తించాలి? ఒకటి, స్ట్రోక్ని కనుక తొందరగా గుర్తించగలిగి సకాలంలో మనం హాస్పిటల్కి చేరుకోగలిగితే పేషెంట్ యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చే అవకాశం మనకు దొరుకుతుంది. రెండు లక్షణాలు ఉన్నాయి, రెండు రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. ముఖ్యంగా అంటే మనం కొంత నిర్ణీతమైన సమయంలో హాస్పిటల్కి చేరుకోగలిగితేనే ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం సాధ్యమవుతుందండి. లేట్ అయితే ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం సాధ్యం కాదు. ఇది మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. అదేంటంటే, ఒకవేళ stroke వచ్చిన 4.5 గంటల లోపల కనుక మనం ట్రీట్మెంట్ చేయగలిగితే, ట్రీట్మెంట్ ప్రారంభించగలిగితే థ్రాంబోలైసిస్ అంటాం. ఒక సింపుల్ ఇంజెక్షన్, ఒక 10 సెకండ్లో ఇచ్చే ఇంజెక్షన్ అనేది టెనిక్టిప్లేజ్ అంటాం. అలాగే ఆల్టిప్లేజ్ కూడా ఇవ్వచ్చు. ఈ రెండు ఇంజెక్షన్లో ఏదో ఒకదాన్ని ఇవ్వడం ద్వారా ఆ ఇంజెక్షన్ నేరుగా మెదడుకు చేరుకొని అక్కడ ఉన్న రక్తం గడ్డని కరిగిస్తుంది. సకాలంలో కానీ చేయగలిగితే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. దీనివల్ల చిన్న అనర్థాలు కూడా ఉన్నాయి అన్నిటిలాగే, దాన్ని మనం తర్వాత వీడియోలో చూద్దాం. అయితే ఇది జరగాలంటే మనం సకాలంలో వెళ్ళాలి, స్కాన్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకటి. రెండు, ఇంకొకటి ఉంది, దీన్ని థ్రాంబోలైసిస్ అంటాం. థ్రాంబెక్టమీ అనే ఇంకో రకం ఉంది, ఇంకో రకం ట్రీట్మెంట్. దురదృష్టవశాత్తు ఇది ప్రస్తుతానికి కొన్ని పెద్ద సిటీలకి మాత్రమే పరిమితమయ్యింది. కానీ సిటీల దగ్గర ఉండే వాళ్ళు అది ఖచ్చితంగా ఉపయోగించుకోవచ్చు. మెదడులో చిన్న రక్తనాళాలు, పెద్ద రక్తనాళాలు ఉంటాయి. ఒకవేళ మెదడులో పెద్ద రక్తనాళం కానీ మూసుకుపోతే, గడ్డ కడితే రక్తం అందులో, అప్పుడు థ్రాంబెక్టమీ చేయొచ్చు. ఈ థ్రాంబెక్టమీ అంటే నేరుగా ఈ తొడలోంచి రక్తనాళంలోంచి నేరుగా మెదడుకు చేరుకొని కొన్ని పరికరాలు ఉంటాయి, డివైస్ అంటాం. దాని ద్వారా ఆ గడ్డ కట్టిన రక్తాన్ని వైద్యులు నేరుగా తొలగిస్తారు.
కానీ ఇది జరగాలంటే 6 గంటల లోపల అక్కడ ఉండాలి, 6 గంటల లోపల వైద్యం మొదలవ్వాలి. కొన్ని సందర్భాల్లో 24 గంటల వరకు కూడా చేయొచ్చు. దీనివల్ల కూడా కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి, దాన్ని మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఈ రెండు విషయాలు తొందరగా మనం చేరుకోగలిగి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే రోగి యొక్క జీవితం పూర్తిగా మారే అవకాశం ఉంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు stroke లక్షణాలను ఎలా గుర్తుపట్టాలి? పూర్తిగా కాలు చేయ పడిపోతే ఎవరైనా stroke అని అర్థమవుతుంది. అలా కాకుండా చాలా సందర్భాల్లో stroke కొంచెం కొంచెం చిన్న చిన్నదిగా మొదలవుతుంది. అలా మొదలైనప్పుడు గుర్తుపట్టడమే సహజం, ఇంపార్టెంట్. అవి ఎలా గుర్తుపట్టాలి? ఒకటి, ఈ 3-4 లక్షణాలను గుర్తుపెట్టుకుందాం ప్రస్తుతానికి. ఒకటి, మూతి పక్కకు వెళ్ళడం. మాట్లాడుతున్నప్పుడు కానీ నవ్వినప్పుడు కానీ ఏదైనా మనం మూతి పక్కకు వెళ్ళడం జరిగిందంటే, అది సడన్గా స్టార్ట్ అయిందంటే అది stroke అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు చేతిలో వీక్నెస్, ఏదో ఒక చేయిలో వీక్నెస్ వచ్చిందనుకోండి, అంటే చెయ్యి పట్టు తగ్గడం కానీ చెయ్యి కదిలించడంలో కష్టం రావడం కానీ అది అకస్మాత్తుగా జరిగితే అది stroke అయ్యే అవకాశం ఉంది. తర్వాత మాటలో తేడా రావడం, మాట తడబాటు రావడం, మాట పడిపోవడం, ఈ రెండు లక్షణాల్లో ఏదో ఒకటి. అలాగే ఈ 3 లక్షణాలు అన్నింటిలో కొన్ని కానీ చివరికి ఒక్క లక్షణం వచ్చినా అది stroke అయ్యే అవకాశం ఉంది. అలాంటప్పుడు అశ్రద్ధ చేయకుండా తొందరగా వెళ్తే థ్రాంబోలైసిస్ చేసి మనం సత్వరం ఉపశమనం పొందొచ్చు. 2 తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారు, ఇంటికి వస్తాం. చాలామంది అంటారు, సార్ మంచి మందులు రాయండి, ఖరీదైన మందులు రాయండి, మాకు చెయ్యి కాలు రావట్లేదు అని. ఒక హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక మనం డాక్టర్లు కానీ చేయగలిగేది చాలా తక్కువ అండి. అయితే ఫిజియోథెరపీ కంటిన్యూస్గా చేయడం వల్ల, నిరంతరం ఫిజియోథెరపీ చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సో దానికి పేషెంట్ వైపు నుంచి కృషి అవసరం, అలాగే ఫ్యామిలీ వైపు నుంచి కూడా ఓపిక, సహనం అవసరం. ఇక మరో ముఖ్యమైన విషయంకి వస్తే ఈ stroke రాకుండా ఎలా నివారించాలి, ఇది ముఖ్యమైన విషయం అండి. stroke వచ్చాక బాధపడడం కంటే stroke రాకుండా నివారించడం అనేది అన్ని విధాల అవసరం, సులువు కూడా. అయితే ఈ stroke ఎందువల్ల వస్తుంది? ముఖ్యంగా కంట్రోల్ లేని బీపీ, కంట్రోల్ లేని షుగర్, అధిక మద్యపానం, ధూమపానం, పొగ తాగడం, టొబాకో అంటే కైనా, గుట్కా ఇవన్నీ కూడా. సో ఇవి దీనివల్ల stroke ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవడం, షుగర్ని పూర్తిగా కంట్రోల్ పెట్టడం వల్ల, బీపీని పూర్తిగా కంట్రోల్ పెట్టడం వల్ల, ముఖ్యంగా బీపీని, మీకు ఒక విషయం తెలుసా, బ్లడ్ ప్రెషర్ని కానీ సరిగ్గా కంట్రోల్ చేసుకోగలిగితే stroke వచ్చే అవకాశం 40 నుంచి 50% తగ్గుతుంది. ఒక్క బ్లడ్ ప్రెషర్ వల్లే ఎక్కువ స్ట్రోక్లు వస్తున్నాయి. అలాగే పొగ త్రాగడం, మద్యపానం సేవించడం. మద్యపానం సేవించడాన్ని బాగా తగ్గించండి లేదా పూర్తిగా ఆపేయండి. పొగ తాగాన్ని పూర్తిగా ఆపేయండి.
కైనా, పాన్ పరాగ్ అలాంటివి నమలొద్దు. షుగర్ని, బీపీని కంట్రోల్లో పెట్టుకోండి. రోజుకు సుమారుగా 30 నిమిషాలు కనీసం బ్రిస్క్ వాకింగ్ చేయండి. ప్రశాంతంగా నిద్రపోండి. స్ట్రోక్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ కుటుంబాన్ని కాపాడండి, మీ సమాజాన్ని, మన సమాజాన్ని కాపాడండి. నమస్కారం.